Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనాన్ని చూసుకుందాం. వాటిలో కృతజ్ఞతా స్తోత్రములను సంబరపడు వారి స్వరమును వినబడును. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసెదను, అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసెదను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. తన ప్రజలను దేవుడు దీవిస్తానని, వారుండే ప్రాంతాన్ని కూడా దేవుడు దీవిస్తానని చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను, నీ కుటుంబమును, నీ యొక్క ప్రాంతమును దేవుడు దీవించాలని ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈ ప్రజలు ఇజ్రాయేలు ప్రజలు, మరి వారు చెరలో ఉన్నారు, బానిసలుగా ఉన్నారు. మరి అలాంటి ప్రజలకు దేవుడు ప్రవచన వాక్యం ఇస్తా ఉన్నాడు. మీరు చెరలో నుంచి బయటికి వస్తారు, మిమ్మల్ని నేను రప్పిస్తాను, మళ్ళీ కొండ మీద ఈ పట్టణం కట్టబడుతుంది, యథావిధిగా ఈ నగరం కట్టబడుతుంది. అప్పుడు కృతజ్ఞతా స్తోత్రములు ఈ నగరంలో వినబడతాయి. తిరిగి నా జనులను సమకూరుస్తాను, వారిని ఆశీర్వదిస్తాను, ఘనులుగా నేను చేస్తాను, వారిని విస్తరింపజేస్తాను. వారి కుమారులు మునుపటి వలె మరి క్షేమంగా ఆశీర్వాదకరంగా స్థాపింపబడతారు. వారిని ఎవరైనా బాధిస్తే వారిని నేను శిక్షిస్తాను అన్న వచనాలను కూడా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం కింద. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఈరోజు వాక్యం వింటున్న నీ స్థితి ఎలా ఉంది? ఒకవేళ అల్పునిగా ఉన్నావేమో, బలహీనునిగా ఉన్నావేమో, దేవుడు గొప్ప వ్యక్తిగా నిన్ను చేయగలడు, ఆశీర్వదించగలడు, అభివృద్ధి పరచగలడు, తిరిగి నీకు జీవితంలో సంతోషము, ఆనందం ఇవ్వగలడు. యిర్మీయా ప్రవక్త ఇజ్రాయేలు ప్రజలు చెరలోనికి వెళ్తారు అని ప్రవచించినాడు. చెరలో ఉన్న ప్రజలు తిరిగి మళ్ళీ వస్తారు అని కూడా ప్రవచించినాడు. హల్లెలూయా. మరి తన ప్రజలు ఎందుకు చెరలోకి వెళ్ళిపోయినారు? వాళ్ళు చేసిన పాపములను బట్టి దేవుణ్ణి మర్చిపోయినారు, దేవుని మార్గంను విడిచిపెట్టినారు, లోకంలో పాపంలో జీవించినారు. కాబట్టి వాళ్ళు చెరలోనికి వెళ్ళిపోయినారు, బానిసలైపోయినారు. బబులోను రాజు ఇజ్రాయెల్ ప్రజల మీద దాడి చేసి వారిని చెరగొనిపోయినాడు. వారు బానిసలుగా ఉన్నా సరే దేవుని కృప వారిని విడిచిపెట్టలేదు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు త్రాగి త్రాగి అనారోగ్యం అయిపోయినావేమో, చేసిన చెడ్డ కార్యమును బట్టి నీకు నష్టం వచ్చిందేమో, కష్టంలో ఉన్నావేమో, మరి శ్రమల్లో బాధల్లో ఉన్నావేమో, నీ పాపమును బట్టి నీవు అనుభవిస్తున్నావేమో, నువ్వు ఏ కష్టంలో ఉన్నా సరే నీవు తిరిగి పశ్చాత్తాపడి ప్రభు దగ్గర వేడుకున్నట్లయితే ప్రభు కనికరించి నిన్ను తిరిగి కడతాడు, తిరిగి నిన్ను అభివృద్ధి పరుస్తాడు.
తిరిగి నీ జీవితంలో మేలు చేసి ఘనునిగా, గొప్ప వ్యక్తిగా దేవుడు చేయగలడు. ఇజ్రాయేలు ప్రజలు పశ్చాత్తాపడినారు, కన్నీరు గార్చినారు. తిరిగి దేవుడు వారిని నిర్మించినాడు. తిరిగి దేవుడు వారిని తమ యొక్క నగరికి తీసుకొని వచ్చినాడు. చెరలో ఉన్న ప్రజల్ని దేవుడు రప్పించినాడు, విడిపించినాడు. అనారోగ్యం అనే చెర, అప్పుల బాధలనే చెర, జీవితంలో కష్టాలు, నష్టాలు, బాధల్లో చేసుకున్న పాపాలను బట్టి ఒకవేళ అనుభవిస్తున్నట్లయితే దేవుడు నిన్ను విడిపించడానికి ఇష్టపడతా ఉన్నాడు. మరి నీవు పశ్చాత్తాపడాలి. చేసిన తప్పుల నిమిత్తమై, ప్రభువా నేను చేసిన తప్పే, నన్ను క్షమించు, మళ్ళీ నన్ను నిర్మించు, కట్టు అని నువ్వు అడిగినట్లయితే దేవుడు నీకు సహాయము చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఎక్కడ పడిపోయినారో, ఎక్కడ శ్రమలు అనుభవిస్తున్నారో అక్కడ నుంచి మీరు వారిని విడిపించండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. మరి చెరలో, బానిసత్వంతో, మరి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, అప్పుల బాధలో ఉన్న వారిని మీరు విడిపించి, స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇవ్వండి. కిడ్నీ సమస్య, లివర్ సమస్య, గుండె సమస్యలను ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం ఇవ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.